నమస్తే, welcome to S R seven T V news. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో స్థానిక M L A K S S N Raju, Madugula M L A Bandaru Satyanarayana Murthy, M L C Chiranjeevirao, జిల్లా పార్టీ అధ్యక్షులు తాతయ్యతో కలిసి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రామనాయుడు చోడవరం గ్రామంలో గడప గడపకు తిరుగుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నిమ్మల రామనాయుడు మాట్లాడారు.
సత్యనారాయణమూర్తినామధేయస్య సహ కుమార్ శ్రీమాన్ సర్వదేవతే నమః. హర హర మహాదేవ్.
నేను మీతో బాగుందా పరిపాలన? జాగ్రత్త చూసుకోండి. ఇదివరకు రెండు వందలే ఉండేది పింఛను, రెండు వందలు రెండు వేల రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆ రెండు వేలు నాలుగు వేల రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు చూస్తున్నారు ఇక్కడ బూత్ కమిటీ కన్వీనర్ ఎవరు? చూసుకో, ఇప్పుడు మనకి విఆర్ఓ చెప్పి, ఇప్పుడు మన సచివాలయంలో చెప్పి రేషన్ కార్డు అప్లై చేసి సరే, ఈవేళ అన్నదాత సుఖమే ఈ నెలలోనే ఇవ్వబోతూ ఉన్నాం. పిల్లలు చదువుకోవడానికి మాస్టర్లు ఉండాలా? మాస్టర్లు ఉంటేనే పిల్లలు చదువు వస్తుంది. మరి ఐదు సంవత్సరాల్లో మాస్టర్ ఉద్యోగం ఇచ్చాడా? బాగుంది కదా, సంతోషం. మీ అందరూ ఆశీర్వదించాలి. తేడా పెంచి చూడండి, మీరు అందరూ అర్థం చేసుకుంటాం. చెల్లి బెస్ట్ ఆఫ్ లక్, మంచి ఉద్యోగం రావాలి. ఇదిగో. ఇప్పుడు ఏమ్మా, నువ్వు చదువుకున్న అమ్మాయి, బీఈడీ చేసావు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అమ్మా పదహారు వేల ఐదు వందలు పోస్ట్. ఐదు సంవత్సరాలు ఒక పోస్ట్ లేదు. మనం మొదటి సంవత్సరంలోనే పదహారు వేల ఐదు వందలు. ఓకే, మీకు మనకు రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఎవరు కూడా వస్తుంది కదా పోస్ట్. అత్తయ్య మామయ్య గారు లేకుంటారు ఉంటారు.
ఇక్కడే ఉన్నారు సార్.
వాళ్ళకైనా పింఛన్ వస్తుందా?
మా మామయ్య గారు
మీ మామయ్య గారికి పింఛన్ వస్తుంది. ఎంత వస్తుంది?
నాలుగు
నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు మీకు ఎంతమంది అమ్మా? ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పాప పాపలే సార్.
ముగ్గురు ముగ్గురు పాపలు. ముగ్గురు పాపలకి ఎంత వచ్చింది మన తల్లికి వందనం?
ముప్పై తొమ్మిది వేలు సార్.
ముప్పై తొమ్మిది వేలు. ఎవరికి వచ్చింది?
ముగ్గురికి సార్.
మీ అకౌంట్ మీ అకౌంట్లో వేశారు.
మాకే సార్, నా అకౌంట్లో వచ్చింది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎంతమందికి వచ్చింది?
ఒకరు
ఒక్కరికి వచ్చింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? అందరికీ మేనమామగా ఉంటా అన్నాడు. మీ ముగ్గురు పిల్లలకి ఎంతమందికి ఉన్నాడు? ఒకడికే మేనమామగా ఉన్నాడు. మీ ఇద్దరు ఇద్దరు పిల్లల్ని రోడ్డు మీద వదిలేశాడు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మొత్తం ముగ్గురు పిల్లల్ని కూడా హక్కుని తెచ్చుకున్నారు. ఏమ్మా, ఎవరిది బాగుంది పరిపాలన?
మన పరిపాలన.
ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలకి ఎంతమందికి వచ్చింది?
ఇద్దరికి వచ్చింది
ఇద్దరికి ఎంత వచ్చింది?
రియాలిటీ.
ఇరవై ఆరు వేలు వచ్చింది. వాళ్ళ తల్లికి వందనం అందుకున్న వాళ్ళు ఎవరు? వచ్చిందా?
అన్ని బాగున్నాయి. తల్లి వందనం వస్తుంది, గ్యాస్ వస్తుంది, అన్ని బాగున్నాయి మాకు.
ఆ.
మీరు శుభ్రంగా ఉంటే మేము బాగుంటాం, మీరు బాగుంటాం.
ఓకే, వాళ్ళు మంచి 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 ఆ-
నా కొడుకు మాత్రం బాగా చెయ్యండి బాబు, అమాయకుడు.
ఆ. వాళ్ళు మంచి మాట చెప్పావు కొడుకు.
ఈరోజు ఈ చోడవరం ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప దగ్గరికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ ఓడకి వెళ్ళినా మహిళలు ఎదురొచ్చి హారతలిచ్చి పూల జల్లు కురిపించి స్వాగతం పలుకుతూ సంవత్సరం జరిగినటువంటి పాలన ఎంతో సంతృప్తిగా ఉందని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి మనకు కళ్ళెదుట మనకు కనిపిస్తున్నటువంటి స్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మనం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎట్లా చేరుతున్నాయో తెలియజెప్పడం, అదేవిధంగా ఇంకా ఇంటిలో ఇంకా అందనటువంటి వాళ్ళు కానీ ఇంకా ఏదైనా సమస్యలు కానీ కష్టాలు కానీ ఉంటే అవి కూడా తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పరిష్కరింప చేయాలనేటువంటి ఆలోచనతో ఒక మంచి ప్రభుత్వంగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి నిజంగా.